హలో అందరికీ, welcome to Akshubabu channel. ఇవాళ అయితే మేము మా ఇంటికైతే వచ్చేసాం. మా ఇంటికంటే పుట్టింటికండి. అత్తయ్య వాళ్ళ ఊర్లో ఉన్నాం, అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాం, ఎంజాయ్ చేసాం. మా ఇంటికైతే వచ్చేసాం ఫైనల్గా. ఇంకా ఇక్కడ ముచ్చట్లు ఎలా ఉన్నాయో కాసేపు అయితే మాట్లాడేసుకుందాం. మేము రాగానే అయితే యాక్చువల్లీ మేము రావడమే మాకైతే బాబుతోటి, బాబు హెల్త్ హీట్ అయిపోయింది బాగా. బెంగళూరు నుండి మా ఇంటికి వెళ్ళి, తర్వాత అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి. సో ఇవాళైతే వంట అంటే అది పెద్ద వంట ఏం కాదు, బట్ హీట్ అయినప్పుడు ఏం తింటాం అనేది క్యాజువల్గా అయితే నార్మల్గా 1-2 మినిట్స్లో అయిపోయేది. నేనైతే ఇందులో కొద్దిగా చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే కుక్కర్ తీసేసుకొని అందులో 1 కప్పు పెసరపప్పు అయితే వేసేసుకోవాలి. మంచిగా వాష్ అయితే చేసేసుకొని 5 to 7 whistles వచ్చేదాకా అయితే ఉడికించేసుకోవాలి. విజిల్స్ మంచిగా వచ్చేసిన తర్వాత వాటిని అయితే స్మాష్ చేసేసుకోవాలి. పప్పు గుత్తి అంటాం కదా, దాంతో మెత్తగా చేసేసుకొని అయితే అందులో కాస్త బెల్లం అయితే యాడ్ చేసేసుకొని 1 కప్పుకి హాఫ్ కప్ అంత బెల్లం అయితే సరిపోతుంది, మరి అంత స్వీట్ ఏం అవసరం లేదనమాట. దాన్ని అయితే మంచిగా 1 to 2 minutes అలా స్టవ్ మీద పెట్టేసి ఉడికించేసి బెల్లం కరిగిపోతుంది. తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని ఇవి చల్లగా అయిపోయిన తర్వాత తీసుకుంటే కనుక మనం తాగితే కనుక చాలా హీట్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. సో మా బాబుకి హీట్ అయిపోయింది కాబట్టి మేమైతే ఇలా చేసాం ఈరోజు. యాక్చువల్లీ ఇలా పెసరపప్పు గంజ అంటారేమో దీన్ని, మేమైతే అదే అంటాం. పక్కా సమ్మర్లో అయితే డైలీ తీసుకోవడానికి ట్రై చేయండి. రాగి జావా ఒక పూట, ఇది ఒక పూట, వేడిని అయితే చాలా కంట్రోల్ చేస్తుంది. మేమైతే వింటర్ అయినా ఎందుకు తీసుకుంటున్నామంటే మా బాబుకి అయితే వేడి చేసింది కాబట్టి. బట్ పెసరపప్పులో మంచి ప్రోటీన్ ఉంటుంది కాబట్టి వింటర్లో కూడా వీక్లో 1-2 టైమ్స్ అయితే తీసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ రోజా పువ్వు రేకులు ఎందుకు ఇలా విడిపోయాయో ఇప్పుడు చూసేయండి, ఎలా విడిపోయాయి అనేది. మా బాబు అయితే తీసేశాడు వీటిని. ఎందుకు తీసాడు అనేది అయితే ఇప్పుడు వీడియో పెట్టేస్తాను, చూసేయండి. మా చెల్లి మా బాబుని ఇలా రెడీ చేసిందనమాట. వాడికేమో అస్సలు నచ్చట్లేదు, తీసేస్తున్నాడు. అలా లాగి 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 రోజ్ పెటల్స్ అయితే విరిగిపోయేలాగా అయితే లాగేశాడు అనమాట లాస్ట్కి. నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Like చేయండి, షేర్ చేయండి. బాయ్.